ఎందుకంటే ఆయనే నాకు నాలుగైదు రోజుల క్రితం ఫోన్ చేసిండు. నేను చెప్పిన, ఎందుకంటే ఈరోజు నాకు చాలా కార్యక్రమాలు ఉండే భువనగిరి ఆ ప్రాంతంలో, ఆ ఎంఎంటీఎస్ రైలు ఓపెన్ పనుల గురించి, తర్వాత కలెక్టర్ ఆఫీస్లో కొన్ని మీ సేవ సెంటర్లు, ఇలాంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ప్లస్ హెల్త్ కేర్ సెంటర్స్లో కూడా కొన్ని ప్రోగ్రామ్స్ ఉండే. కాకపోతే ఎట్టి పరిస్థితుల్లో రావాలన్నాడు. నేనన్నా, ఎందుకంటే నాకు తెలుసు విద్యార్థులు ఏమనుకుంటారు లోపల, ఇన్ని గంటలు కూర్చోబెట్టిరు మా పరిస్థితి ఏందని. అందుకే నేను చెప్పిన, నా ప్రోగ్రామ్ కాంక్రీట్ ఉంటే మీరు వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టొద్దు, నేను ఎప్పుడు వస్తున్నా తెలియదు, లేట్ అయితే వాళ్ళు ఇబ్బంది పడతారు అన్నా కానీ నువ్వు ఎట్టి పరిస్థితుల్లో రావాలి అని ఎమ్మడి పడితే సరే ఓ మంచి కార్యక్రమం కదా ప్రయత్నం చేద్దాం అనుకున్నా కానీ ఒక గంట గంటన్నర లేట్ అయినా మీరు దానికి ఫస్ట్ నన్ను మీ అందరు క్షమించాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమంలో ఇప్పుడే ఇచ్చేసినటువంటి తహసీల్దార్ గారు మధుసూదన్ గారు, అలాగే ఎంఈఓ గారు మీనాంజనేయులు గారు, హెడ్ మాస్టర్ గారు కరుణాకర్ గారు, అలాగే ఇక్కడ ఇప్పుడే మీ అందరికీ క్షుణ్ణంగా ఈ మండలంలో ఒక జెడ్పీటీసీగా ఉండి ఈ మండలంలో ఇదే పాఠశాలలో చదువుకొని మీ మాదిరిగా విద్యార్థి దశలో ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో ఆడ కూర్చొని మా అన్న ఇదే స్కూల్లో ఇదే మట్టి మీద కూర్చొని అక్కడి నుంచి ఈడి దాకా వచ్చి ఈ స్టేజ్ మీద కూర్చొని కొండలరెడ్డి గారికి, జెడ్పీటీసీ మా సోదరులు, అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ శ్వేత గారికి, శ్వేత వెంకటాచారి గారికి, అలాగే మాజీ పార్టీ అధ్యక్షులు అనిల్ గారికి, లోకల్ గ్రామ పార్టీ అధ్యక్షులు, అలాగే Bairampalli ex sarpanch ex mandal party president Bandi Srinivas Goud గారికి, అలాగే మా సోదరులు మేమంతా చిన్నగా ఉన్నప్పుడే జెడ్పీటీసీ ఉన్నటువంటి, ఇప్పుడు మేము జెడ్పీటీసీ ఇప్పుడున్నాం, ఆయన ఇప్పుడు రెండు వేల ఒకటిలోనే జెడ్పీటీసీ, నేను అటు కొసక అయిపోయింది, ఇప్పుడు యూత్ వచ్చింది, ఆయన కూడా యూతే కానీ తొందరగా అవకాశం వచ్చింది రాజకీయాలలో. సో మా సోదరులు నరసింహరావు గారికి, అలాగే ఆదర్శ పాఠశాల కమిటీ చైర్మన్ పావని లక్ష్మి గారికి, మహిళా మండల అధ్యక్షురాలు లత గారికి, అభిగౌడ్ అభిగౌడ్ గారు ఉన్నారు, అభిగౌడ్కి నిలబడ్డావా ఎవరున్నారు ఇక, అసెంబ్లీ యూత్ అధ్యక్షులు సంతోష్ గారికి, సంతోష్, అలాగే చాలామంది సోదరులు బాలరాజ్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి సుధాకర్ అన్నకు, ఇట్లా చెప్పుకుంటూ పోతే వాళ్ళు తిట్టుకుంటారు కానీ అందరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు, ఇక్కడ ఉన్న నాయకులందరికీ కూడా నా నమస్కారాలు. ముఖ్యంగా నేను ఒకటి చెప్పదలుచుకున్నా, మేమందరం కూడా మీ లెక్క విద్యార్థులుగా ఉంటిమి.
ఆ స్టేజ్ నుంచి ఒక పట్టుదలతోటి సరే ఇక్కడ ఎంఈఓ గారు ఉన్నారు, ఎంఆర్ఓ గారు ఉన్నారు, రాజకీయ నాయకులం ఉన్నాము, ఏదో స్థానానికి మీరు కూడా రేపు పొద్దున ఎదిగే అవకాశం ఉంది. మీరు ఇక్కడ ఇందాక మీరు చూసి ఈ ఊర్ల సమస్యలు, ఈ ఊరి విషయాలు ఎన్నో మీ పాత విద్యార్థి ఈరోజు జెడ్పీటీసీకి ఉన్నటువంటి కొండలన్న చెప్పుకుంటూ వచ్చిండు. అయితే రాజకీయాలల్లా ఒక పార్లమెంట్ సభ్యునిగా నాకు తొమ్మిది వందల అరవై ఎనిమిది గ్రామ పంచాయతీలు ఉన్నాయి నా పార్లమెంట్లో, నలభై ఆరు మండలాలు ఉన్నాయి, పదహారు మున్సిపాలిటీలు ఉన్నాయి. నేను ఎప్పుడన్నా ఇటువంటి ప్రోగ్రామ్కి వచ్చినప్పుడు కొంచెం నాకు వీళ్ళంతా యూత్ కాంగ్రెస్ నుంచి దగ్గర కాబట్టి ఈ ప్రోగ్రామ్స్కి ఏంటంటే వస్తే ఎక్కువ సమయం ఇస్తే ఎక్కువ ఆలోచిస్తుంటాం, అసలు ఏం చేస్తే బాగుంటుంది, ఎట్లా చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మేము నాకు కూడా దేవుడు అవకాశం ఇచ్చి మీ అందరి ఆశీర్వాదంతో పార్లమెంట్ సభ్యున్నైనా. పార్లమెంటు పోవడం గొప్ప కాదు, ఎన్నికలలో గెలవడం. కొన్నిసార్లు ఎన్నికలలో ఎవరిని పడితే వాళ్ళని గెలిపిస్తారు, ఎందుకంటే పార్టీకి ఓటేయాలి కాబట్టి ఓటేస్తే చామల కిరణ్ రెడ్డి అవుతాడు, ఇంకో రెడ్డి అవుతాడు, ఇంకో యాదవ్ అవుతాడు, ఇంకొక గౌడ్ అవుతాడు. కానీ రాజకీయాలలో దేవుడు అవకాశం ఇచ్చినాక ఏం చేస్తే మళ్ళీ మనం చిరస్థాయిగా ప్రజల మనసులు ఉంటామని తెలుసుకోవాల్సిన అవసరం చాలా అవసరం. గెలిచినాం కదా ఈసారి రెండున్నర లక్షల ఓట్లతోటి గెలిచిన, ఆ ఓట్లన్నీ నాకు నాకు తెలియని ఓట్లు అవన్నీ. నేను కూడా మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన, మా సోదరులు ఇక్కడ చాలా మంది యూత్ కాంగ్రెస్, నేను రోజు ఎవరన్నా వస్తే కార్యక్రమం మీ లెక్కనే వెనక నిలబడేటోని. కాకపోతే దేవుడు అవకాశం ఇచ్చిండు, పార్టీ అవకాశం ఇచ్చింది, అలా పార్లమెంట్కి వచ్చిన. ఇప్పుడు పెద్ద బాధ్యత ఏంటంటే ఇక్కడ సమస్యలు. ఈ సమస్యలు చూస్తే మీరు ఇప్పుడే చూసి ఇన్ని కాగితాలు వచ్చినాయి నా దగ్గరికి. దీంట్లో చాలా కీలకమైన సమస్యలు కొన్ని ఉన్నాయి, కొన్ని ఇమీడియట్గా పరిష్కరించాల్సిన సమస్యలు కొన్ని ఉన్నాయి, కొన్ని చెక్ డ్యామ్లకు సంబంధించి ఉన్నాయి. ఇప్పుడే కొండలరెడ్డి గారు చెప్పినట్టు గతంలో నన్ను ఒకసారి ఇక్కడికి కమలాయపల్లి ఇక్కడ మన ఎల్ త్రీ ఎల్ టూ ఏదైతే తపాస్పల్లి రిజర్వాయర్ కిందికి తీసుకురావడం జరిగింది. నాకు ఊర్ల పేర్లు ఎక్కువ తెలియదు, ఎందుకంటే తొమ్మిది వందల అరవై ఎనిమిది గ్రామ పంచాయతీలు, వెయ్యి గ్రామ పంచాయతీలు కాబట్టి ఒక సంవత్సరం కూడా కాలే అప్పుడు ఇంకా పార్లమెంట్కి వచ్చి, అక్కడ ఆరు నెలల క్రితం ముచ్చటిది. వచ్చినప్పుడు ఈ ఊర్లో ఎక్కువ ఐదు గ్రామాలకు నీళ్లు లేవు. తపాస్పల్లి చూస్తేనేమో సగం నిండి సగం కూడా లేవు నీళ్లు, పావు కూడా లేవు. మరి ఈ విలేజ్లకు నీళ్ళు ఎట్లా వస్తాయంటే ఈ విలేజ్లకు నీళ్లు రానే రావని చెప్పారు. అసలు వర్షం కాదు, నీళ్లు ఆడికి ఎందుకు రావా అంటే ఆ కింది నుంచి నీళ్ళు వచ్చి ఇళ్ళ నిండితే ఇవన్నీ నిండినాక ఎల్ టూ ఎల్ త్రీలకు వస్తాయని చెప్పారు. సరే చూద్దాం ఆడపోయి చూస్తే ఏందో అర్థమైద్దా అని ఆడికి వచ్చిన. వస్తే పక్కన నీళ్లు బ్రహ్మాండంగా పోతున్నాయి, రంగనాయక సాగర్కి సంబంధించిన కాలువ. యువతల మీ ఊర్లన్నీ కాలువ ఎండకపోయింది. మరి జాగ ఎంత ఉందంటే గింతే ఉంది. ఇప్పుడు ఆ విలేకరులు కూర్చున్న కాడికి గీడికే ఉంది జాగ. అవతల నీళ్లున్నాయి, యువతల నీళ్ళు లేవు. ఏందయ్యా మార్గం అంటే దాంట్లోకి వెళ్ళి పైపులు వేస్తే పోలీసు వాళ్ళు కేసులు వేసి లోపల వేస్తురట రైతుల్ని. అప్పటికప్పుడు నేనేమన్నా అంటే ఇదేం లెక్క మరి అని చెప్పి నేను ఆ నుంచి డైరెక్ట్ ఈఎన్సీకి ఫోన్ చేసిన. పెద్ద ఇంజనీర్ ఎవరైతే ఉంటాడో అందరికంటే పెద్ద ఆయన, ఈ రాష్ట్రాన్ని ఇరిగేషన్ నీళ్లు చూస్తే ఆయనకు ఫోన్ చేసి ఏందా సమస్య అని అడిగిన.
ఆయన ఏమన్నాడు, సార్ అది రంగనాయక సాగర్కి సంబంధించింది సార్, ఈ నీళ్ళు ఇక్కడి నుంచి వస్తాయి, ఆ నీళ్ళు అక్కడి నుంచి వస్తాయని చెప్పి. ఎక్కడి నుంచి నీళ్ళు వస్తాయి, ఆ పొలంలోకే కాదు రావాల్సింది, వెనకకైనా ఈ నీళ్ళు ఈడ పోయి గిన్నెలకు వస్తే ఏమైందని అడిగిన. సార్ అది మాకు ఆల్రెడీ రంగనాయక సాగర్లో ఒక ఐదు టీ పాయింట్ ఫైవ్ టీఎంసీ తక్కువ ఉన్నాయి సార్, మీరు ఎక్కడి నుంచి అన్ని ఇప్పిస్తే ఇస్తా సార్ అన్నాడు. సరే అని చెప్పి ఆ నుంచి మంత్రి గారికి ఫోన్ చేసిన, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి. ఏంది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మీరు సహాయం చేయాలి అంటే అర్జెంటుగా రా మాట్లాడదామంటే నేను వీళ్ళందరినీ తీసుకుపోయినా సరే ఆ రోజు పని అయిపోయింది, ఆ కారుకు నీళ్లు అందినాయి. ఇప్పుడు దాని సమస్య పరిష్కారం చేయాలి. ఎట్లా చేయాలంటే దానికి పర్మనెంట్గా మనం ఒక జీవో ఇప్పించి ఈ ఐదారు గ్రామాలలో ఉన్నటువంటి పదిహేను ఇరవై వేల ఎకరాలకు నీళ్ళు అందియాలి. ఇది సమస్య మీకెందుకు చెప్తున్నా, పిల్లలకైనా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకైనా ఎందుకు చెప్తున్నా అంటే ఇదొక సమస్య. ఇక్కడున్న నాయకులందరికీ ఒకటే విన్నపించుకుంటున్నా, ఇక్కడున్న నాయకులకు కూడా గత ప్రభుత్వం పది సంవత్సరాలలో మీరందరూ మనం తెలంగాణ వస్తే మన బిడ్డలు బ్రహ్మాండంగా బతుకుతారని చెప్పి ఉద్యమాలు పదహారు వందల మంది బలిదానాలు చేసుకుంటే తెలంగాణ వచ్చింది, మిగులు రాష్ట్రం అని. కానీ పది సంవత్సరాల అధికారంలో డబ్బులు ఎటుపోయినాయో తెలియదు కానీ అప్పుల పాలైంది రాష్ట్రం. ఇప్పుడే మా హెడ్ మాస్టర్ గారు చెప్పారు, ఆడ వా టాయిలెట్ల ప్రాబ్లం ఉంది, మా మా పిల్లలు పాపం అమ్మాయిలు అమ్మాయిలు ఇక్కడ అమ్మాయిలకు ఇబ్బంది అవుతుంది అంటే నేను ఎమ్మటి ఆలోచన మొదలుపెట్టి ఏం సార్ పరిస్థితి ఏందో చూద్దాం, ఒకవేళ వాళ్ళు ఇవ్వకుండా నా దాంట్లోకి వెళ్ళి ఒక ఐదు లక్షలు ఇస్తే, ఎందుకంటే రెండు వందల యాభై మంది కాబట్టి. సో ఈ స్కూల్కి మీరు ఇమీడియట్గా వాటర్ ప్రాబ్లం సార్ట్అవుట్ చేయండి, ఐదు లక్షల రూపాయలు రేపు పొద్దున శాంక్షన్ చేస్తారు. నేను ఇప్పుడే మీకు ఏం చెప్పిన, తొమ్మిది వందల అరవై ఎనిమిది గ్రామ పంచాయతీలు, నలభై ఆరు మండలాలు, పదహారు మున్సిపాలిటీలు ఉంటాయి. ఈ ఐదు కోట్లలో నేను అంటే ఈ పైసలు ఎంపీగా నాకు ఇచ్చేది ఏది పార్లమెంట్ తరఫున వస్తాయి. దీంట్లో నేను సంవత్సరం పొడుగుతున్నా ఈ డబ్బులు ఖర్చు పెట్టాలి. ఇప్పుడు దీంట్లోకి వెళ్ళి మిమ్మల్ని చూసి మీ బాధలు చూసి ఏమనుకుని ఒక ఐదు ఇచ్చిపోదామని డిసైడ్ అయినా. కాకపోతే ఇట్లా ఐదు ఇవ్వాలి కాదు, రోజు యాభై అవుతుంది కానీ ఇయ్యనికేనేమో నాకు ఆడ లేదు వెసులుబాటు. నేను ఇంటికి తీసుకుపోయే పైసలు కాదు, మీ అందరి కోసం ఖర్చు పెట్టామని నాకు పార్లమెంట్లో నేను గెలిచినందుకు నాకు ఐదు కోట్లు సొంత నిధులు ఇచ్చారు. ఇప్పుడే అన్న చెప్పినట్టు ఆ మేడం గురించి చెప్పారు, కస్తూరిబా స్కూల్లో ఇవాళ ఫస్ట్ టైం అడ్మిషన్లు అవుతున్నాయి. అవును, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా జిల్లా పరిషత్ స్కూల్లోనే చదువుకున్నారు. కొంతమందికి అనిపిస్తుంది ఏదిరా నాయన ఈ అమ్మ ఈ సోది హాయిగా ఇంటికాడ పోయి మంచిగా ఏదైనా ఆటలు ఆడుకుందాం, పాటలు పాడుకుందాం, ఇవాళ దినమంతా వేస్ట్ చేసిరు, ఎప్పుడో రెండింటికి వస్తా ఆయన ఆయన రాలేదు, ఏందో ఆయన ఎడబీక్తుండో అనుకోని మీరు అనుకోవచ్చు. నేనేమనుకుంటున్నా అంటే మీకు ఎందుకు చెప్తున్నా అంటే నేను మీ లెక్కనే చిన్నప్పుడు మీకంటే ఎక్కువ వెనక వెనక బెంచ్లో కూర్చుంటోని, పోయేటోని వచ్చేటోని ఇట్లనే మాటలు అనుకుంటా తిరుగుతున్నాను. కొన్ని రోజుల తర్వాత తెలిసింది ఇట్లా మాటలు మాట్లాడితే ఏం కాదని పని చేస్తేనే ఉన్నాయి ఇద్దని. కొండలరెడ్డి గారు, మీకు ఇక్కడున్న మీ మార్కెట్ కమిటీకి సంబంధించిన నాయకులు, ఇక్కడున్న మెయిన్ నాయకులకు నీకు చెప్తున్నా, రేపే ఎస్టిమేషన్ వేయించండి. ఎస్టిమేషన్ వేయించి తీసుకొచ్చి సెక్రటేరియట్లో ఏ శాఖలు ఆ శాఖలో మీరు ఊర్లలో పనులు కావాలంటే రెండు రోజులు ఊర్లో ఉండాలి, రెండు రోజులు హైదరాబాద్ ఉండి పనులు చేయించుకోవాలి. ప్రతి మండలంలో ఈ సమస్య ఉంది కానీ దీనికి నా సహకార సహకారాలు ఉంటాయి. నేను డెఫినెట్గా మన టైంలో మనం కంప్లీట్ చేసుకుందాం పనులు. ఈ బ్రదర్ కూడా ఏదో స్కూల్ గురించి చెప్పిండు, ఏడో తరగతి దాకా ఉంది, ఏడు ఎనిమిది రూములు కావాలంటే మూడే రూములు ఉన్నాయంట క్లాస్ రూములు. సో సమస్యలు ఉన్నాయి, సమస్యలు పరిష్కారం చేద్దాం. పరిష్కరించాలన్న పట్టుదల మనకు ఉండాలి. చెక్ డ్యాంల విషయంలోనైనా, జీవో విషయంలోనైనా, రోడ్ల విషయంలోనైనా అన్నీ కూడా ఎస్టిమేషన్ వేయించండి. మనం ఈ ఎస్టిమేషన్లన్నీ వేసి ఈ మండలానికి సంబంధించిన ఎస్టిమేషన్లు కలెక్టర్ గారితో మాట్లాడి ఎన్ని నిధులు తెచ్చుకోగలుగుతామని పట్టుదల ఉంటే వంద అనుకున్న కాడ ఓ ఇరవై అవుతాయి. ఏదో ఒకటి కదలనైతే కదులుతుంది. ఈ సంవత్సరం ఇరవై, వచ్చే సంవత్సరం ఇరవై, వచ్చే సంవత్సరం ఇరవై చేస్తే మన ఊరు బాగుపడుతుంది. ఉన్న పరిస్థితుల్లో చిన్నగా చిన్నగా చేసుకోవాలి. ఈ అన్నింటినీ కూడా మీరు ఎస్టిమేషన్ వేయించండి. ఏది ప్రయారిటీయో, ఏ ఊర్లో ఇప్పుడు పెద్ద మనిషి చెప్పింది ప్రయారిటీ అనుకో, ఆడ నిజంగానే బాగా ఇబ్బంది ఉంది అంటే దాని మీద ప్రయారిటీ ఇవ్వండి, అది నెంబర్ వన్ కింద పెట్టుకోరు. కొంతమంది స్కూల్లోకి పోయేటప్పుడు వాళ్ళ ఇళ్ళలోకి పోయేటప్పుడు ఆ రోడ్లన్నీ ఖరాబ్ అయితే స్కూల్కి వచ్చేటట్లు ఊర్లో పోతే ఆ పరిస్థితి ఉంది, అది ప్రయారిటీ. ఎందుకంటే పిల్లలు రోజు బడికి వచ్చేటప్పుడు ఆ బురదలో నడుచుకుంటూ వస్తారు, రోడ్డు మొత్తం ఆగమైపోయింది. అటువంటి అన్ని ప్రయారిటైజ్ చేసుకొని ఎక్కడన్నా అవసరం ఉంటే ఇప్పుడు ఈ స్కూల్లో వా ఇది కూడా ఒక పాలు ఇప్పుడు పని చేయండి. నేను ఇక్కడ ఐదు లక్షలు ఇస్తే మేడంతో మాట్లాడండి, కలెక్టర్ గారితో నేను కూడా మాట్లాడతాను, ఆమెను కూడా పది ఏమందాం, నాది ఇచ్చిన కాబట్టి ఆమె కొన్ని వేస్తే ఈ మరమ్మతులు గిరమత్తులు ఏమన్నా ఉంటే అన్నీ చేయించేసుకుంటే మన మనం ఎక్కడన్నా ఒక బ్లాక్, చిన్న బ్లాక్కి మనం mp గారు పెట్టినట్టు కూడా చేసుకోవచ్చు. కాబట్టి నువ్వు ఆ పని మీద ఉండు. నా ఐదు లక్షలు తీసుకొని మేడం కలెక్టర్ గారి దగ్గరికి పోయి ఇంకొకటి స్కూల్ ఫండ్స్లు ఏమున్నాయి, ప్లస్ ఎంఈఓ గారు మీరు కూడా మాకు చెప్పాల్సింది, ఎంఆర్ఓ గారు మీరు కూడా మాకు చెప్పాల్సింది ఏంటంటే ఏ నిధులు వస్తున్నాయి, మనం ఏ నిధులతో పని చేసుకుంటే బాగుంటుంది అనేది కూడా మాకు ఒకటి అవగాహన. అంటే పైనుంచే మీరైనా, కలెక్టర్ గారైనా, ప్రాజెక్ట్ ఆఫీసర్లైనా, స్కూల్ డిపార్ట్మెంట్ అయినా కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించింది. ఎందుకంటే టీచర్ల విషయానికి వచ్చేసరికి డిఎస్సి చేసి మనం ఉద్యోగాలు ఇవ్వాలనుకున్నాం, ఉద్యోగాలు ఇస్తున్నాం. ఇప్పుడే సార్ చెప్పినట్టు పదోన్నతులు చేసినాం, స్కూళ్ళు అన్నీ నింపాలి. గవర్నమెంట్ పిల్లలు పాపం తల్లిదండ్రులు ఇవాళ ఏం చేస్తున్నారు అంటే మనం గవర్నమెంట్ స్కూళ్ళలో మంచి విద్య చెప్తలేమని అప్పో సప్పో చేసి పిల్లల్ని తీసుకొని ప్రైవేట్ బళ్ళలో చదివించుకుంటారు. ఆ పరిస్థితి నుంచి రేవంత్ రెడ్డి గారు రాగానే ఏమనంటే ప్రైవేట్ బళ్ళలో చదివిస్తే ఆర్థికంగా నయా పైసలు లేకుండా అప్పు చేసి పిల్లల్ని చదివాలన్న ఆలోచనతోటి అప్పుల పాలవుతారు తల్లిదండ్రులు. కాబట్టి వీలైనంత మటుకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మనం బిల్డప్ చేసుకోవాలి. ఎందుకంటే ఇంతమంది మహిళా విద్యార్థులు టాయిలెట్ లేకపోతే వాళ్ళు పాపం దినమంతా ఏడికి పోతారు, ఎట్లా చదువుకుంటారు? వాళ్ళకి చదువు మీద కాన్సన్ట్రేట్ చేయాలన్నా వాళ్ళ బాధలు ఎట్లుంటాయో నాకు తెలుసు. కాబట్టి అర్జెంటుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్లో లేడీస్ టాయిలెట్స్ అనేది ప్రైమరీ బేసిస్ మీద పనిచేయండి. మన దగ్గర ఉన్న గ్రామ పంచాయతీ స్కూళ్ళల్లో ఎక్కడన్నా వచ్చే విద్యార్థినులకు వాష్రూమ్ ప్రాబ్లం ఉంటే ఫస్ట్ దాన్ని సార్ట్అవుట్ చేయాల్సిన అవసరం ఉంది. అది ప్రైమరీ బేసిక్ ఫండమెంటల్ ఒక మనిషికి కావాల్సింది. కాబట్టి వీటన్నిటిని మీరు తీసుకొచ్చి ప్రయారిటైజ్ చేసుకోండి. లేకపోతే ఏమైందంటే ఇట్లాంటి మీటింగ్లు ఎన్ని పెట్టినా మాటలకే పరిమితం అవుతాయో చేతలకు పరిమితం కావు. కాబట్టి ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని మా సోదరులు తీసుకుర్రు. మీ సమయం చాలా మంది తీసుకున్న చాలా విషయాలు మాట్లాడుకోవచ్చు, అప్పుడే చాలా విషయాలు చెప్పిర్రు. School game federation of India ఇప్పుడే రేవంత్ రెడ్డి గారి గురించి చెప్పిండు. రేవంత్ రెడ్డి గారు కూడా పదే పదే చెప్తుండు ఏమనంటే మన దగ్గర మంచి స్పోర్ట్స్ యూనివర్సిటీ తీసుకురావాలి.
నూట నలభై కోట్ల ఉన్నటువంటి జనాభా ఆయన సౌత్ కొరియా పోయినప్పుడు మన దాంట్లో వన్ బై టెన్త్ అంటే పదో శాతం కాదు, ఇరవై శాతం కూడా ఉండదు జనాభా. కానీ అక్కడ నలభై ఆరు ముప్పై ఆరు మెడళ్ళు కొట్టిర్రు ఒలింపిక్స్లో. మన దగ్గర ఇంతమంది కూడా ఎందుకు చేయలేకపోతున్నాం అని ఆలోచిస్తే మన దగ్గర ఏంటంటే మనం స్పోర్ట్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తలేమని తెలంగాణలో మంచి స్పోర్ట్స్ యూనివర్సిటీ కూడా తీసుకురావాలనుకుంటున్నాం. ఇక్కడ లోకల్ ఇప్పుడే చెప్పిండు, ఈ కబడ్డీకి సంబంధించింది ఆల్రెడీ ఇప్పుడు ఏదో మనకు ఆల్రెడీ వాలీబాల్కి సంబంధించింది ఏదో చెప్పిండు, అకాడమిక్స్ వచ్చినాయి. అన్నిట్లో కూడా వీళ్ళకు కూడా మీరు పిల్లలకు స్పోర్ట్స్ మీద కానీ వాళ్ళు ఆడితే వాళ్ళకు వచ్చే అవకాశాల మీద కూడా వాళ్ళకి అవగాహన కల్పించండి. ఎందుకంటే వాళ్ళు ఏమనుకుంటారు అంటే స్పోర్ట్స్ అంటే తల్లిదండ్రులు ఎంకరేజ్ చేయరు, చదువుకోరు, ఆటలు ఆడితే ఏమొస్తుంది. ఆటలు ఆడితే కూడా చాలామంది పెద్ద పెద్దోళ్ళు లేరు. ప్రపంచ దేశాల్లో ఆటగాళ్ళను ఈరోజు చూసినట్టయితే మనం చాలామంది, సచిన్ టెండూల్కర్ కూడా మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినోడే. ఎవరికన్నా ఏదైనా ఇంట్రెస్ట్ ఉండి ఎవరైనా స్పెసిఫిక్గా ఎక్కడన్నా టాలెంట్ ఉన్న వాళ్ళని ఎతికినప్పుడే స్కూల్లో టీచర్ని ఎప్పటికీ జీవితంలో విద్యార్థులు గుర్తుపెట్టుకుంటారు. అరే నా టాలెంట్ని గుర్తుపెట్టింది ఎవడా, ఆ అమ్మాయి ఉందనుకో, ఆ అమ్మాయి మంచి వాలీబాల్ ప్లేయర్ ఉందంటే ఆమెను ఎంకరేజ్ చేయాలి. ఆమె దగ్గర నేచురల్గా టాలెంట్ ఉన్నప్పుడు ఆ నేచురల్ టాలెంట్ని ఐడెంటిఫై చేసినప్పుడు మీరు ప్రభుత్వం చేస్తున్నటువంటి పథకాలు, ప్రభుత్వం చేస్తున్నటువంటి అవ వ్యవస్థల మీద వాళ్ళకు అవగాహన కల్పించి వాళ్ళని ఆ దారిలో పంపించండి. ఇకపోతే ఇవన్నీ కూడా ఒకసారి డెఫినెట్గా నేను మీ నాయకులు అందరం కూర్చొని మాట్లాడుకొని వీటిని సార్ట్అవుట్ చేసే ప్రయత్నం చేస్తాం. కలెక్టర్ గారితో కూడా నేను మాట్లాడుతూ ఒకసారి నెక్స్ట్ టైం ఏం చేద్దామంటే ఇంకోటి నెక్స్ట్ టైం నేను నేను ఒక్కసారి అందుకే నెక్స్ట్ టైం ఎంఆర్ఓ గారు నాకు ఈరోజే మీ రెండు మూడు పొద్దున్న నుంచి రెండు మూడు మండలాలు పోయినప్పుడు నెక్స్ట్ టైం మేము ఏదైనా ప్రోగ్రామ్ వచ్చినప్పుడు మనం ఒక బఫర్ పెట్టుకొని నలభై ఆరు మండలాలు ఉన్నాయి పార్లమెంట్లో కాబట్టి మీ మండలానికి వచ్చినప్పుడు కూడా అధికారులందరినీ కూడా మనం పిలవాలి. ఎంఆర్ఓ గారిని, ఎంపీడీఓ గారిని, అన్ని విషయాలు కూడా మనం ఒక అరగంట కూర్చొని మాట్లాడుకోవచ్చు. ఏం జరుగుతుంది, మీ నాయకులు వాళ్ళు ఇటువంటి ఏ కార్యక్రమంకి వచ్చినా మనకు అధికారులు కూడా ఉంటే డెఫినెట్గా సమస్యల మీద ఒకసారి అవగాహన వస్తుంది నాకు కూడా. కాబట్టి రానున్న రోజులలో అన్ని సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్తూ ఇంత మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ మరొకసారి నమస్కారాలు తీసుకుంటూ సెలవు తీసుకుంటాను.